కన్ఫ్యూజన్ వస్తుంది. నిత్య గారిని ఎక్కువ చూడాలనిపిస్తుంది. చూ ఎక్కువ చూస్తేనేమో ఆ కా- ఆ క్వాలిటీ కాంప్రమైజ్ అయిపోద్దేమో అని చెప్పి భయం వేస్తుంది. సో ఇబ్బంది అయినా సరే మీరు తక్కువ సినిమాలు చేయడమే ఒక రకంగా మంచిది.
<laughs> So sweet. లేదు, నేను ఎక్కువ చేస్తే కూడా క్వాలిటీలో ఏం <laughs> కాంప్రమైజ్ ఉండదు అసలు.
అది అలా ఉంటే డబుల్ బొనాన్సా మాకు.
<laughs> కానీ ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే, నేను చాలా లాంగ్వేజెస్లో చేస్తాను కాబట్టి మీరు ఏ లాంగ్వేజ్ అయినా చూడండి, <laughs> తెలుగు కోసం మాత్రం వెయిట్ చేయండి, చేయకండి.
We will always do that.
Please watch all the languages with subtitles.
Good to see you అండి.
<laughs> Thank you అండి.
Good to see you.
Thank
Waiting for your Telugu film next.
Vijay గారు,
thank you so much.
Thank you.
Thank you.
Vijay గారు ఇక్కడ. yeah, Telugu నుంచి ఆ, విజయ్ దేవరకొండ సినిమా కింగ్డమ్ వస్తుంది.
Yes yes ఎస్.
మీ సినిమా విజయ్ సేతుపతి, ఇద్దరిలోని విజయ్ అని ఉంది. సో తెలుగు, తమిళ్.
Vijay Deverakonda గారికి my all the best and wishes to have very massive hit. And then we also, I wish Vijay Sethupathi also very massive hit.
అయితే మీ సినిమా పక్కా హిట్ అనే టాక్ వచ్చేసింది. ట్రైలర్ చూసినా, తమిళ్లో చూసినా, బడ్జెట్ అంటే కలెక్షన్స్ పరంగా. సో ఇక్కడ అతను అదృష్టాన్ని పరీక్షించుకునే స్టేజ్లో ఉన్నాడు. ఎందుకంటే ఈ హిట్ పడాలి ఆయన కింగ్డమ్. సో ఎట్లా ఆయనకి బెస్ట్ విషెస్ చెప్తున్నారు, బట్ మీది కూడా ఆడాలి కదా.
But why should I com- compete with others when we are in the same industry? The film runs, suppose in one time, if three films release and everything is good, we go and watch now. I've been an actor ten, fifteen years before. Before that, I used to watch films. What a film comes, when it, when you hear it, the film is good, we go and watch, even if it is in other language also. So it is depends on the film. But we wish all the films should be hit. It is not only for the hero or a director. There are so many people working in the industry and so many people depends on the industry. If one film is hit, it, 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 it is very good for the industry and so many people and the families. And it is very hard work and everybody wanted to give a hit. So I wish uh, Kingdom for great success.
Okay, all the best. Nithya గారు, ఆ, ఇప్పుడు ట్రెండ్ అయితే మాత్రం హస్బెండ్స్ని ఖతం చేస్తున్న సిచ్యువేషన్ చాలా చూస్తున్నాం మనం. అవి కేసెస్ తక్కువే కావచ్చు, బట్ వాటిని ఎక్కువ ఫోకస్ చేశారు. ఈ టైంలో వస్తున్న మంచి హిట్ మూవీ ఇది. సో ఇందులో ఏమన్నా ఆయన ఏమన్నా వేసేస్తారా ఏంటి?
మర్డర్ చేస్తాను.
నాకు అర్థం కాలేదు, చెప్తే నేను కూడా నవ్వుతాను కదా.
మిమ్- మిమ్మల్ని మర్డర్ చేస్తుందా ఈ సినిమాలో అంటుంది సార్ విజయ్ సేతుపతి గారు.
Ah,
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.